కోవూరు నియోజకవర్గంలో ఏ గ్రామానికి వెళ్లినా సమస్యలు స్వాగతం పలుకుతున్నాయని, ఏళ్ల తరబడి ఎమ్మెల్యేగా ఉన్న ప్రసన్నకుమార్రెడ్డి ఈ నియోజకవర్గానికి ఏం చేశారని కోవూరు నియోజకవర్గ ఎన్డీఏ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. అధికారం అనుభవించడం తప్ప ప్రజా సమస్యలు పట్టవా అని ఆమె ప్రశ్నించారు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇస్కపాలెంలో టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇస్కపాలెం పరిధిలో అర్హులుగా ఉండి ఇల్లు రాని వారికి మన ప్రభుత్వం రాగానే వారందరికీ న్యాయం చేస్తానని ప్రశాంతిరెడ్డి హామీ ఇచ్చారు. గ్రామాలలో కొన్ని చోట్ల మంచినీటి సమస్య ప్రధానంగా వేధిస్తోందని, ఏడాది క్రితం ఈ ప్రాంతంలో కలుషిత నీళ్లు తాగడంతో డయేరియా వ్యాధి సోకి గ్రామానికి గ్రామమే మంచాన పడ్డారని గుర్తు చేశారు. చంద్రబాబు ముఖ్యమంత్రి కాగానే తాగునీటి సమస్యను పరిష్కరిస్తామని స్పష్టం చేశారు. వైసీపీ ప్రభుత్వంలో ఏ ఒక్కరూ సుఖంగా లేరన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసన్నారు. నిజమైన అభివృద్ధి జరిగి ప్రజల జీవితాల్లో మార్పు రావాలంటే సైకిల్ గుర్తుపై ఓట్లేసి నన్ను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డిని నెల్లూరు ఎంపీగా గెలిపించాలని కోరారు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.